హాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తామన్నాను చూడండి. ఇగో సెకండ్ పార్ట్ అండి. ఇక వచ్చేసినాము. ఇగో మా వాళ్ళందరూ ఒకే దగ్గర కూర్చున్నారు. మాదే లేట్ అయింది. అందరు అన్నీ రెడీ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ బోనం ఎక్కించి గుడి దగ్గరికి తీసుకోవాలి. మా పిల్లలందరూ హాయ్ చెప్తున్నారు చూడండి. అదిగో మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. వంటలు చేసేటోళ్ళు వంటలు చేస్తుర్రు. అగో సాంబార్ అవుతుంది. నువ్వేంద్ర వీడియో తీస్తున్నావు అని అంటుంది వాళ్ళ అక్క, మా సార్ వాళ్ళ అక్క అన్నట్టు. అయ్యో బోనం చేస్తుంది వాళ్ళ పాప, ఆమెనే పెద్ద పాప, ఆమెనే బోనం చేస్తుంది. ఇగో వాళ్ళ మామకి కంకణం కట్టనికి తీసుకొచ్చింది కోడలు, కంకణం కడుతుంది. మామయ్య నేను కడుతుంటే వీడియో తీస్తున్నావా అని అంటుంది. ఇంగో పెద్ద మనిషి రెడీ చేసింది. ఎప్పుడు రెడీ చేస్తుందో అందరు అదే అంటారు, ఎంతసేపు చేస్తావు ఎంతసేపు చేస్తావు అని. అంటే అందరికి ఆకలి అవుతుందట మెయిన్. అంటే ఇక అమ్మవారికి బోనం ఎక్కించి వచ్చినాక నెక్స్ట్ ఇక మన ఫుడ్ ప్రోగ్రామ్ ఉంటుందని అందరు ఆతురత. ఆ బోనము ఆమెనే చేస్తుంది, మొత్తం ఆమెనే రెడీ చేసింది. కుండలనే చేసినాం. నెక్స్ట్ అగో మా సార్ నాకు కంకణం కడుతున్నాడు. అందరికీ కట్టేసుకున్నాం కంకణాలు మేము. అగ్గ మేమందరం కంకణాలు కట్టుకున్నాం <laughs> ఒకరికొకరు. ఇక
బోనం అయిపోయింది. ఇది మా బావ వచ్చి దీపం ముట్టిస్తున్నాడు. ఇక ఎత్తుకపోవడానికి టైం అయిందని చెప్పేసి వెళ్ళి తీస్తారు. ఇక అవి ఎంత గాలి వస్తుందంటే ఆ గాలికి అసలు అయితలేవు, అవి ఆరిపోతున్నాయి మొత్తము. అందుకనే అప్పటి నుంచి ట్రై చేస్తారు. ఒక్కటైతే మిగిలిపోయి అది వెలుగుతుంది, మిగిలిన రెండు కొండెక్కినాయి. చూస్తావు దాని కొబ్బరికాయ కొడుతుండే. ఇక సాక మంచిగా మొక్కు మరి, ఇక మంచి అనుకునే అన్నీ కరెక్ట్ అయ్యేటట్టు అన్ని మొక్కు అని చెప్పిన నేను. ఇంకా అయితేనే ఏముంది, ఇంకా ఎంతసేపు చేస్తాడో పూజ, ఏదో చెప్తారు, అటే చూస్తూ ఉండు. చుట్టపట్ట తీసుకొచ్చి ఇచ్చారు. ఇప్పుడు బోనం తీసుకొచ్చి మా చెల్లెకి ఎత్తున్నాడు. మా బావ, మా చెల్లె, ఇగో ఈమె మా భార్య, మా పాప. డైరెక్షన్ ఇస్తారు ఆయనకు. ఆయన ఇన్న రకంగా సీతే ఆయన నచ్చింది ఆయన చేస్తాడు. ఇది చెప్తా ఉంది కానీ ఏమి వింటలేడు ఆయన. అసలు ఏమో మరి ఏదో బాగానే విన్నట్టు అనిపిస్తుంది జర. అవతల సైడ్ మా అల్లుడు ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
ఇంతసేపు సజ్జయమే సరిపోయింది వాళ్ళకి.
అంటే ఆడ నూనె కారుతుంది మరి అందుకే.
మళ్ళీ మా పెద్ద బావ వచ్చి సెట్ చేస్తుండు మళ్ళీ. అది ఆమె కరెక్ట్ లేదు, ఇంకోటి ఆయన జర పొట్టుకుంటాడు, ఈమె పొడుగుంటుంది, అది జారిపోతూ ఉంది. నా చెయ్యి బాగాలేదు, నేను ఎత్తుదామంటే ఎందుకు మన చెయ్యి బాగాలేదు పోయి లేనిదోడు చేసుకోవడం ఎందుకని నేను సైలెంట్గా పక్కకు లేవాడా. పక్కకు లేవలేదు, వీడియో తీసేది నేనే. ఓ ఇంతసేపు అదే చూస్తున్నారు, అదే చదువుతురు. ఇక చదవని, ఇక మనకు కరెక్ట్ ఉంటే మనం చదవచ్చు, మనం కరెక్ట్ లేము కాబట్టి సైలెంట్గా కూకున్నాం. ఇప్పుడు మెల్లగా బయటికి వెళ్ళింది. ఇక ఈయన మా అల్లుడు, మా పెద్ద బావ కొడుకు ఆయన. ఇగో మా పెద్దోడు ఇక ఆడుతున్నాడు. ఇగో ఈయన మా అల్లుడు. ఇంకా ఆలోచిస్తూ ఉన్నారు నడవనికి. వాడు పక్కకు మా నాయన.
అంటే మేము బోనం ఎత్తుకున్నాక కాళ్ళు కడుగుతాం అన్నట్టు, ఆ కాళ్ళు కడగనీకని వెయిట్ చేసింది ఆడ నిలబడి. ఇంకా నెక్స్ట్ తర్వాత నేను బియ్యం తీసుకున్నాను.
మా బావ నెత్తిలో పెట్టుకుండు, మళ్ళీ ఏమైందో తీసి మళ్ళీ మా భార్యకి ఇచ్చిండు. పక్క పండున్నది మా కారు. మా కోడలు ముందర వస్తుంది, మా పాప వస్తుంది, అవతల సైడ్ ఇంకో కోడలు నడుస్తుంది. ఇక వీళ్ళు నడుచుకుంటే గుడి దగ్గరికి వెళ్ళిపోతారు. ఇక ఓ ఫుల్ జనం, అసలు మామూలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంతగానం జనం ఉంటారని.
వెనక
పోతే కానీ తెలియలేదు. ఇక గుడి గారి దగ్గరికి వచ్చి వచ్చేసినాం. ఎంత గుడి పక్కన ఇది, లోపల గుడి అన్ని ముడుపులు కడతారు. మళ్ళీ ఏదైనా అనుకున్నది కావాలని చెప్పి ముడుపులు కడతారు. బాగుంది. ఈ పక్క పంట అన్ని చిన్న చిన్న విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు మేము లోపలికి వెళ్ళిపోయినాము. అంటే పూర్తి లోపలికి వెళ్ళలే, గడప దాటినాం అన్నట్టు. ఒక మా చెల్లె, ఒక మా భార్య. ఈ గోడల మీద చూడు, ఆర్సీబీ కప్పు కొట్టాలన్నట, వాళ్ళు అనుకునేది కావాలన్నట. ఈ అమ్మ నాయనల కంటే ఎక్కువ ఆర్సీబీ మీద, దీని మీద, సినిమా యాక్టర్ల మీద, వాళ్ళ మీదనే ఉంటుంది. అదేదో కొంచెం అమ్మ నాన్నల మీద చూపిస్తే ఏమవుతుంది? అవన్నీ వదిలేసి ఏమైనా వీళ్ళ మీద చూస్తారు. ఎందుకు అవసరం? అన్న కని పెంచిన వాళ్ళు వాళ్ళైతే వీళ్ళకి ఏం రోగాలు ఏమో నాకు అర్థం కాదు. వాళ్ళు ఏమన్నా అన్నం పెట్టుల్లా, వీళ్ళ పైసలు తగలెట్టుకొని చూస్తున్నారు తప్పితే వాళ్ళకి వీళ్ళతో వచ్చేది ఏం లేదు. అదేదో గౌరవం అమ్మ నాన్నకి ఇస్తే ఏం కాదు. ఇక చూడు ముందల వాళ్ళు గుళ్ళె కూడా పేటిఎం పెట్టేసిర్రు.
పేటిఎం.
అంత అప్డేట్ అయిపోయారు.
బయటకు వచ్చి చూసేసరికి ఇక్కడ ఒగ్గు కథ చెప్తున్నారు, దుర్గమ్మది కథ చెప్తారు, కానీ చాలా బాగుంది.
ఇది మన కథ చెప్తుంటే బాగా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. కొన్ని వాళ్ళు కల్పితంగా మాట్లాడుతుంటారు కదా, కొద్దిగా ఏదో గిల్టీ అనే ఫీలింగ్ వస్తుంది, అందుకనే కట్ చేసిన. ఇది చూడండి, ఇప్పుడు మొత్తం బయటకు వచ్చేసి బయట అన్ని విగ్రహాలను చూపిస్తుంది మా పాప వచ్చేసి. చూడండి ఎంత బాగున్నాయో,
అయ్యో ఇది ఇంకా గుడి స్టార్ట్ చేస్తున్నట్టున్నారండి, ఆపేసిర్రు మధ్యలో. ఇగో ఇది ఇంకా పూర్తి కాలేదు, పక్కకు ఉన్నాయి కానీ చాలా బాగున్నాయండి. ఇట్లా అమ్మవారి విగ్రహాలు చిన్న చిన్నగా పెట్టినారు, మంచిగా అనిపించింది అక్కడ కూర్చుంటే, మంచి ఇట్లా ఆహ్లాదకంగా ప్రశాంతంగా అనిపించింది.
ప్రశాంతంగా ఉంది.
మళ్ళీ ఇంకోటి చెట్లు అనేటి దగ్గర దగ్గరగా చల్లగా అనిపించింది. అదే మేము వంట చేసుకున్న కాడికి పోతే మస్తు ఉబ్బరం. చుట్టుపక్కల చూడండి ఎంత బాగుందో.
పంట పొలాలు, ఆ పంట పొలాలనే చెట్లు, అంత కాటేజీలు, ఇక వంట కోతలు గీతలు అన్నీ ఇక్కడనే. ఇక పశువులు కూడా మేస్తున్నాయి పక్క పొంటి.
వాటర్ చాలా మంచిగా ఉన్నాయండి ఇక్కడ. నిజమంటే ఒక్కొక్కసారి ఒక చెట్టు కింద ఒక 10 మందిని అట్లా ఇచ్చి వాటర్ ఒకటే ఇస్తారు, కానీ అట్లా కాదు, చెట్టుకి ఒక్కటి ఇచ్చిర్రు, వాటర్ ఇచ్చినారండి. కానీ బాగుంది.
ఇగో వీళ్ళేనండి ఆ గుడి కట్టించింది. యువతల ఆమెకు వచ్చేదంట, ఆమె దేవుడు వచ్చేదంట మీకు. ఈమె వల్ల ఆ ముసలాయన గుడి కట్టించిండు. ఇగో మా బండ్ల పూజలు జరుగుతున్నాయి ఇక్కడ. కానీ ఘోరం ఉందండి బండ్ల పూజలు చేస్తా, ఎందుకంటే ఒక్క బండికి 2000 అంట, మళ్ళీ టోకెన్ అలాగనంట, మళ్ళీ బయట వాడు పసుపు కుంకుమ పెడితే వానికి అలాగనంట. అరే మరి ఇంత ఘోరం ఎక్కడ చూడండి, నేను ఎంత ఎన్ని దగ్గర పోయినా కానీ చాలా ఘోరంగా ఉన్నది అలా వ్యవహారం అయితే. ఇక నేను సపరేట్గా బండి పక్కకు పెట్టేసిన, ఇక బండి వద్దని చెప్పేసి. ఇక అందుకే ఇక అలా 2 బండ్లే పూజ, 3 బండ్లు పూజ చేసుకురు. ఇక నేను ఖాళీ దండ వేసుకున్నాం. ఆ దండ కూడా అమ్మవారికి వేసిన దండ 100 రూపాయలు తీసుకురు. చాలా దోపిడీ ఉందండి మదన దుర్గమ్మ కాడ. అమ్మవారి కోరికలు నెరవేర్చుడు ఏమో కానీ జేబులోకి పైసలు అయితే సర్వం స్వహ, అంత ఘోరంగా తయారైపోయారు అమ్మవారండి.
అమ్మవారికి ఇక మేము బియ్యం తీసుకొని వచ్చినాము. దండ కూడా పెద్ద తెచ్చిండు, కాకపోతే ఇక్కడ చిన్నగా అవుతుందని ఒక పైన వేసినారు చూడండి.
పెద్ద గజమాలలాగా ఉంది.
ఇక నెక్స్ట్ అందరము బియ్యం పోస్తున్నాము. కానీ చాలా ఎగ్జైటింగ్గా చాలా మంచిగా అనిపించిందండి నిజంగా. అంత దగ్గరికి వెళ్ళి మనమే పూజ చేసుకొని అమ్మవారికి బియ్యం పోయమంటే చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా ఇట్లా ఎప్పుడైనా చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్లో. కామెంట్ రూపంలో చెప్పండి మీరు కూడా ఎప్పుడన్నా ఇట్లా అమ్మవారికి మీరే పూజ చేసుకొని ఇట్లా బియ్యం పోసి ప్రసాదాలు ఇచ్చిర్రంటే. ఇదిగో అండి, ఇగో వీళ్ళే పూజారులు అంట. వీళ్ళు అందరికీ వాళ్ళే బొట్లు పెట్టినారు. కాకపోతే మీరే తెచ్చిర్రు కాబట్టి మీరే ఒడి బియ్యం పోసుకోండి అమ్మ అని చెప్పారు. బయటకు వెళ్ళినాము ఇక ఇంగో ఇక్కడ దీపాలు పెట్టిర్రు. మస్తు మంచిగా పైన అంత గ్రీను, కింద ఇట్లా బండలేసి చాలా బాగుంది. ఇక మా వాళ్ళు బండ్ల పూజలు చేస్తున్నారు. ఇంకా ఒడుస్తలేదు. కాకపోతే దోపిడీ అంటే చాలా ఉందండి. ఒక్క బండికి వాళ్ళు టోకెను ఇవ్వనీకి 2000 అడుగుతున్నారు. అబ్బా ఇంత అదిగా మేము ఎక్కడ చూడలేదమ్మా అని అంటే, లేదు ఇక్కడ అంతే మీ ఇష్టం అన్నట్టుగా మాట్లాడుతున్నారండి.
చాలా రుబాబు ఉంది. అంత రుబాబు ఎక్కడ చూడలే మేము. కనీసం దేవతల దగ్గర పోయినప్పుడు మనం కూడా పెట్టుకుంటాం, 10 రూపాయలు 5 రూపాయలు మనం పెట్టుకుంటాం. కానీ వందలకు వందలు, వేలకు వేలు, చెట్టుకు ఒక చెట్టుకు 300 అంట. ఆ 3 చెట్లు తీసుకుంటే 900 అవుతున్నాయి. అంత చెట్టుకు చెట్టు కూడా వాళ్ళు ఛార్జ్ చేస్తారు అంత ఘోరంగా.
అగో పక్కన ఏం మేక ఉన్నది చూడండి, అదే తీసుకొని వచ్చినారు మా వాళ్ళు. ఇది ముడుపులండి. కానీ మహిమగల్ల అమ్మవారండి. మీరు కూడా ఎప్పుడన్నా వచ్చి దర్శనం చేసుకోండి. కానీ చాలా మహిమగల్ల అమ్మవారు. ఇక పక్కకు ఎల్లమ్మ టెంపుల్ ఉందండి. లోపలికి పోతే ఎగ్జాక్ట్ అండి, నేను చాలా షాక్ అంటే షాకు.
షాకింగ్,
నేను ఫస్ట్ టైం ఎక్కడ చూడలేదండి నిజంగా.
అంత పెద్ద విగ్రహం.
బల్కంపేట ఎల్లమ్మ దగ్గరికి పోయినాం కానీ ఆమె బాయిలు ఉంటుంది కాబట్టి చిన్నగా కనిపిస్తుంది మనకు, అంత అదిగా అనిపించదు. అమ్మవారిని దర్శనం చేసుకున్నామా బయటకు వచ్చినామా అన్నట్టు ఉంటుంది. కానీ ఇక్కడికి వెళ్ళినాక అమేజింగ్ అండి. బాబు ఎంత పెద్దగా ఉన్నదో చూడండి అమ్మవారు. నాకైతే మస్తు అదొక కన్నుల పండగ లెక్కలు అనిపించిందండి అక్కడికి పోయేసరికి. అగో చూడు పరశురాముడు అక్కడ ఉన్నాడు. మళ్ళీ తర్వాత ఇగో ఎల్లమ్మ అమ్మవారు. ఇగో కానీ ఇక్కడ కూడా చాలా మంచిగా అనిపించింది. ఎంత ఎత్తానంటే మన స్లాపుకు తగిలేటట్టు ఉన్నదండి అమ్మవారు. ఇట్లా మనల్ని వచ్చి కొట్టొచ్చినట్టు ఉంటుంది అంటారు చూడండి, అట్లా అనిపించింది అమ్మవారిని చూసేసరికి. ఇక పక్కన ఒకటి భద్రకాళి టెంపుల్. అప్పుడు ఇవన్నీ లేవండి నిజం చెప్పాలంటే. మేము ఏదో ఒక గుడి ఒకటే చూసి వెళ్ళాము. ఇది కొత్తగా కట్టినట్టున్నారు. కానీ చాలా బాగా చేసిండండి. ఎవరు కట్టించిర్రో కానీ వాళ్ళకు చాలా గ్రేటు. ఇదిగో చూడండి, ఈడనైతే చిన్నపిల్లలు వస్తే భయపడతారండి అందరూ.
అసలు నేను అనేది ఏంటంటే భద్రకాళి కాళికాదేవి అని నేనంటున్నా, భద్రకాళి అమ్మవారు అని మా భార్య అంటుంది. అసలు మీరు కామెంట్ రూపంలో చెప్పండి, ఆ అమ్మవారు ఏ అమ్మవారో మీరే చెప్పండి. మా ఇద్దరు పంచాయతీ మీరే చెప్పాలండి.
భద్రకాళి అమ్మవారు అనే రాసిందండి అక్కడ. మేము చూసింది అయితే భద్రకాళి అమ్మవారే.
లేదు కాళికాదేవి అని నేను అంటున్నా.
అందరు అమ్మవార్లు ఒకటేలే, ఒక్కరే, కాకపోతే శక్తి పీఠాలు వేరు అంతే కదండి. మీరు కూడా పేర్లు వేరు, మీకు కూడా తెలుసుంటే కామెంట్ చేయండి.
పేర్లు వేరు.
ఇదిగో అండి అమ్మ చూడు, అన్నీ రెడీ అయిపోయినాం. బోనాలు అన్నీ ఎక్కించినాం, యాటను కోసేసినాం, ఇక వంట అయిపోయింది. ఇక తినడానికి రెడీగా కూర్చున్నాం.
ఫుడ్ పెట్టుకుంటారు ఫుడ్ పెట్టుకుర్రు, మందు పెట్టుకుంటారు మందు పెట్టుకుర్రు. ఇక మేము మా అల్లుడేమో ఇస్రాకుతో ఆడుతున్నాడు. ఏదో ఆగి చెప్తున్నారు మా పిల్లలంతా.
నేను మా బావ ఏ వీడియో తీయకని చెప్పి అంటుడు, మళ్ళీ ఆగి చెప్తున్నాడు. తర్వాత చూడు ఏం చూపిస్తాడు ఆయన. ఆయనట పైసలు ఇస్తలేవు నాకు, నువ్వు నా వీడియో తీయొద్దు అంటుండు. ఇప్పుడు చూడ దాని నిండా తాగుతాడట, సరిపోతుందో లేదో మరి ఆయనకు, అంతగానం కావాలన్నట ఆయనకు.
బామర్దులు ఓపిస్తలేడని టైం దొరికిందని మా అన్న అడిగినాడు. కానీ ఈయననేమో సాల్ తీయనీకు అని అంటున్నాడు. ఈయన తాగడు, ఇంకొలకు పెట్టాడు.
ఆడ లేదు, ఆడ పోలీసు వాళ్ళు ఉన్నారు మరి, అప్పుడు మీ అన్నని పట్టుకుపోతే నేనేం చేయాలి? అంత రెడీ అయ్యి తింటున్నారు ఇక. ఇంకో బ్యాచ్ అటు చెట్లలోకి పోయింది మందు పట్టుకొని.
అగో
ఇక ఈమె చూడు వాసన చూస్తున్నట్టు ఈమె మందు బాగుందా? ఇవి ఎట్లా తినబెడుతుంది చూడు మా పెద్ద కోడలు.
వదిన మరదళ్ళు అన్నట్టు. నాకొద్దు నాకొద్దు అంటే ఒకసారి టేస్ట్ చూడని తినబెట్టింది. సూపర్ ఉందని చెప్తున్నారు చూడండి మామూలు. ఇగో
ఇది పెద్దోళ్ళ బ్యాచ్ నడుస్తుంది ఆడ దుకాణం. అంత మందు పెట్టుకుని రెడీ కూర్చున్నారు ఇక. ఇంకా తేరి ఇక ఇస్త్రాకులని ఖాళీ ఉన్నాయి, దెబ్బ దెబ్బ తీసుకురారని చెప్తున్నారు ఇక. ఓ మా నాయన ఇక్కడ లాస్ట్ కూర్చుంది.
మా పోషక లాస్ట్ నిలబడ్డది.
ఈయన మా బావాల డ్రైవర్ అయినా టోపీ పెట్టుకుని ఆయన. అందరు కూర్చున్నారు ఇక మా వాళ్ళంతా.
మాకు ఒక్కడ నిలబడ్డామే పోషమ్మ, మా పోషక.
మనకు వీడియో గిట్ల చూసింది అనుకో, ఏమ్రా గట్లన్నా ఉంటుంది ఇక.
వీడియోలకు రాదంట. నేను దూరమే ఉంటాను, నాకు వీడియోలో చూపించకు.
అది పట్టదుగా మరి వీడియోలో ఆమె. ఇక డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది, తిన్నారు అరిగేదాకా ఎగురుతున్నారు ఇక మా వాళ్ళు.
లాస్ట్ ఇట్లే ఎంజాయ్ చేసుకున్నాము. ఇక బావ బామ్మర్దుల మజాక్ ఎట్లుంటుందో చూడండి.
నేనేమో డ్యాన్స్ చేయనంటే డ్యాన్స్ చేయమంటున్నాడు. ఈ రకంగా మేము ఎంజాయ్ చేసుకొని వచ్చేసినామండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవన్నీ మా వాళ్ళే బండ్లు. ఇక్కడ పెద్ద ఇది ఒకటి తల్లి, ఇవన్నీ పిల్లలు, అన్ని కార్లన్నీ మావే అవి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇట్లాంటి ఎంజాయ్ చేసి ఉంటే.